శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. April ఇరవై ఒకటి ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి మీకోసం పనులు చేయమని ఇతరులు బలవంత పెట్టవద్దు. ఇతరుల అవసరాలు, అభిరుచులు గురించి ఆలోచించిందే అది మీకు అపరిమిత ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. ఆస్తి వ్యవహారాలు వాస్తవరూపం దాల్చుతాయి మరియు అత్యద్భుతమైన లాభాలను తెచ్చిపెడతాయి. బంధువులు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఒక రొమాన్స్ గల అవకాశాలు కనిపిస్తూనే ఉన్నాయి, కానీ స్వల్పకాలికం మాత్రమే. వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం ప్లాన్ దీర్ఘకాల ఫలవంతం అవుతాయి. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది. ఈరోజు గడియారాలు నెమ్మదిగా తిరుగుతూ ఉంటుంది. శాశ్వతంగా మీరు మంచంలోనే ఉంటారు. ఈరోజు మీకు చాలా అనవసరమైన పునర్జీవనం లభిస్తుంది. ఒక మట్టి పిగ్లీ బ్యాంకులో నాణెంలు సేవ్ చేయండి మరియు సేవ్ చేసిన డబ్బుతో పిల్లలను మరియు యాత్రికులను సహాయం చేయండి మెరుగైన ఆరోగ్య ప్రయోజనాల కోసం. వృషభ రాశి జాతకులు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీకు మనసును బాగా దగ్గర వారు గొడవలు జరిగిన అవకాశం ఉంది. దీనివల్ల మీరు న్యాయస్థానం మెట్లు ఎక్కవలసి ఉంటుంది. దీనివల్ల మీరు కష్టపడి పనిచేసి సంపాదించిన ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. పెద్దవారు కుటుంబ సభ్యులు ప్రేమను సద్దరు కనబరుస్తారు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ప్రయాణాలకు అంత మంచి రోజు కాదు. మీ తాలూకు ఈ రోజు ప్లాన్లు మీ జీవిత భాగస్వామి వేరే అర్జెంటు పని ఉండటం వల్ల డిస్టర్బ్ కావచ్చు, కానీ అది మంచిగా జరిగిందని చివరికి గ్రహిస్తారు. మీ యొక్క బంధువుల కారణంగా లేని స్నేహితుల వల్ల మీరు సమయాన్ని గడుపుతారు. అయినప్పటికీ ఇది మీకు మంచిదని గ్రహించండి. అవకాశాన్ని వినియోగించుకొని బంధాలను, బంధుత్వాలను కూడా దృఢపరచుకోండి. ఇవి మీకు మంచి ఉపయోగకరమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. మంచి ఆర్థిక స్థితి కోసం సోదరి, కుమార్తె మరియు అత్తలకు గౌరవించండి. ఈరోజు రిలాక్స్ అయ్యేలాగా సరైన మంచి మూడ్లో ఉంటారు. మీరు డబ్బును సంపాదించినా అది మీ చేతి వేల నుంచి జారిపోకుండా జాగ్రత్త పడండి. మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. అంతులేని ఆత్మిక ఆనందం తాలూకు అనుభూతి ఈరోజు అనుభవంలోకి వస్తుంది. దానికోసం కాస్త సమయం కేటాయించండి. ఉద్యోగాల్లో పనిచేస్తున్నప్పుడు ఆకస్మిక తనిఖీలు జరగవచ్చు. దీనివల్ల మీరు మీ తప్పులను మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు వ్యాపారంలో కొత్త కోణాలను చూస్తారు. కాలం విలువైనది, దానిని సద్వినియోగం చేసుకోవటం వల్లనే మీరు అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలో వశ్యత, కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యమైనది. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు, కానీ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామి చేతుల నుంచి బయటపడాలని అస్సలు అనుకోరు. విజయవంతమైన పని జీవితం కోసం పేద పిల్లలకు జీడిపప్పు ఆధారిత స్వీట్లను పంపిణీ చేయండి.
మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది. మీరు డబ్బును సంపాదించినా కూడా అది మీ చేతి వేలు నుంచి జారిపోకుండా జాగ్రత్త పడండి. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులను చేస్తుంది. ఈరోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీ ప్రియమైన వారితో వాగ్విదాన్ని దిగుతారు. ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలను చూపిస్తుంది. ఈరోజు మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. మీరు ఈ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో గడుపుతారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉంటారు. మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది. మీ కుటుంబం లేదా స్నేహితుల సర్కిల్లో లేని మహిళలకు గౌరవం మరియు ప్రేమతో పలకరించండి. మీ ఆర్థిక సహాయం పెరుగుతుంది. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి జాతకులకు ఆరోగ్య సంబంధ సమస్యలు అసౌకర్యాన్ని కలిగించవచ్చు. స్పెక్యులేషన్ లాభాలు తెస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు ఏర్పరచవచ్చు. మీరు కుటుంబ సభ్యులకు ఆర్థిక విషయాలలో లాభాల్లో పడతారు. ఈరోజు మీరు మన్మధుడి బారి నుండి తప్పించుకోవడం చాలా తక్కువ అవకాశం ఉంది. ఆఫీస్లో ఈ రోజుని మీరు ఎంత అద్భుతంగా మార్చుకునేందుకు మీరు ఎంతో అద్భుతంగా సాయశక్తిలా ప్రయత్నిస్తారు. ఈరోజు ఎంతగానో దోహదపడతారు. మీకు దగ్గరైన వారితో మీ సమయాన్ని గడపాలని అనుకుంటారు, కానీ మీరు చేయలేరు. ఆఫీస్లో అన్ని అంశాలు మీకు ఈరోజు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యకరమైన జీవితం కోసం మరియు వ్యాధి లేకుండా ఉండటానికి మీ నుదుటిపై కుంకుమను వర్తించండి. సింహరాశి వారు. సింహరాశి వారికి ఈ రోజున ఎంతో కాలంగా మీరు అనుభవిస్తూ వస్తున్నటువంటి టెన్షన్లు, అలసటలు బ్రతుకులోని కష్టాల నుంచి రిలీఫ్ పొందుతాయి. వాటన్నిటిని అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయము. ఆర్థిక పరిస్థితుల మెరుగుదల మీకు ముఖ్యమైన కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది. స్నేహితులతో చేసే పనులు సంతోషాన్ని ఇస్తాయి, కానీ ఖర్చు చేయడానికి పూనుకోవద్దు. ఏమంటే మీరు తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ జేబుల్లో రావాల్సి ఉంటుంది. ప్రియమైన వారు లేకుండా కాలం గడపడం కష్టమే. మీ పనిపై శ్రద్ధ పెట్టి భావోద్వేగాలను లోను కాకుండా సుష్టత కలిగించండి. మీరు ఆఫీస్ నుంచి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామితో గడపాలనుకుంటారు, కానీ ట్రాఫిక్ కొద్ది కారణంగా మీరు అనుకున్న విఫలం చెందుతారు. అబద్ధాలమయంగా సాగిన దుర్దశ తర్వాత మీరు జీవిత భాగస్వామి ప్రేమానందం మత్తులో పూర్తిగా మునుగుతారు. ప్రేమికులు ఒకరికొకరు స్ఫటిక పూసలు బహుమతిగా ఇచ్చుకోండి. సంబంధాల పవిత్రతను కాపాడుకోండి. కన్యా రాశివారు. ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు. మీ ప్రశాంతమైన, సంతోషకరమైన మానసిక స్థితికి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంలో ఉండేలాగా చేస్తుంది. ఎవరితో తెలియని వారి సలహా వలన పెట్టుబడి పెట్టిన వారికి ఈరోజు ప్రయాణాలు పొందుతారు. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. మీ ప్రియమైన వ్యక్తుల విచారానికి మీ చక్కని చిరునవ్వు తిరుగులేని విరుగుడు మందు అవుతుంది. మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం ఉంచినంతకాలం మీకు విజయం మరియు గుర్తింపు అవుతాయి. షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మానండి. మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీకు అద్భుతంగా ఉంటుంది. తను మీ ముందు బెస్టీవ్గా సంస్కరిస్తారు. ప్రవహిస్తున్నటువంటి నీటిలో నువ్వుల గింజలు మరియు చక్కెర కలపండి వ్యాపారంలో లాభాల కోసం.
తులారాశివారు ఇతరుల అవసరాలు మీ కోరికతో ముడిపడి ఉండటం వల్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ భావాలను పట్టించుకోకండి. అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైన అన్నింటినీ చేయండి. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలు వెలువరిస్తాయి. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులకు దగ్గర చేస్తుంది. మీ ధైర్యం ప్రేమను కలిగిస్తుంది. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలు ప్రామాణికంగా చేస్తాయి. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈరోజు పార్క్కి లేదా షాపింగ్కి వెళ్తారు. పక్క అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజీ రోజుల్లో మీ జీవిత భాగస్వామికి గుర్తు చేయబోతూ ఉన్నారు. దేవుని మీద విశ్వాసం కలిగి ఉండండి మరియు మానసికంగా హింస నుంచి మిమ్మల్ని నిరోధిస్తుంది. ఇలా చేయటం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది. వృశ్చిక రాశివారు కొంతమంది మీరు వయసు మీద కాక కొత్తవి ఏమీ నేర్చుకోలేరని అనుకున్నారు. కానీ అది సత్వదూరం ఏమంటే మీకు గల సుచిత్తమైన చురుకైన మేధశక్తితో మీరు ఏ కొత్త విషయమైనా ఇట్టే నేర్చుకుంటారు. అలంకారాలు నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని లాభాలను తెస్తుంది. గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశ్నార్థంగాను ఉంటుంది. మీ ప్రియమైన వారికి ఈ రోజున అందమైన మధురమైన చిరునవ్వుతో ప్రకాశింపచేయండి. ధైర్యంతో వేసిన ముందడుగులు నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలను ఇస్తాయి. మీరు మీ యొక్క ఖాళీ సమయంలో ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు. అయినప్పటికీ మీరు దీని మీద ధ్యాస పెట్టవలసిన అవసరం ఉంది. ఈ రోజు మీరు తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామికి ఒక అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదిస్తారు. అది మీ వైవాహిక జీవితం ఆనందంగానే ఎంతగానో పెంచుతుంది. మీ ఆహారంలో కొంత భాగాన్ని ప్రత్యేకంగా మరియు ఒక ఆరోగ్యకరమైన జీవితానికి ఆవుతో భా భాగస్వామ్యం చేయండి. ధనుసు రాశివారు మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. ఈరోజు మీకు బోలెడు ఆర్థిక పథకాలు ప్రజెంట్ చేస్తారు. కమిట్ అయ్యే ముందు వాటి నుంచి మంచి చెడ్డలు పరిశీలించండి. మీ తాతగారి నుంచి సున్నిత భావాలను, సెంటిమెంట్లు దెబ్బతినకుండా నోటిని అదుపులో ఉంచుకోండి. మీరు జాగ్రత్తగా చూసుకుంటారనే భావనను రానియకండి. మీ ప్రేమ జీవితం ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన కానుకగా ఉంటుంది. అది మన్నించదగినంత అని విశ్వసిస్తే తప్ప ఏ కమిట్మెంట్ని చేయకండి. మీకు సన్నిహితంగా ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావన రానియండి. మీ ప్రేమ జీవితం ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందిస్తుంది. మీరు మన్నించదగినన్ని విశ్వసించి తప్పదు ఏ కమిట్మెంట్ చేయకండి. మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతపట్టి మూడ్లో ఉంటారు. మీ శ్రీమతి చిన్న విషయాలకు గుర్తించి పొందుతారు. ఇది మీ వైవాహిక బంధాన్ని దీర్ఘకాలంలో నాశనం చేస్తుంది. కానీ ఇతరులు ఏం చెప్పినా సలహా ఇచ్చినా స్వీకరించవద్దు. మీ బెడ్రూమ్ యొక్క దక్షిణ గోడపై సున్నా వాటి ఎరుపు బల్బును ఉంచండి మరియు మీ కుటుంబానికి ఆనందాన్ని తెస్తుంది. మకర రాశివారు ఈరోజు మీ ఆరోగ్యం గురించి వరి పడనక్కర్లేదు. మీ చుట్టూరా ఉన్నవారి మీలో హుషారు నింపి మానసిక లాభాన్ని ప్రేరేపిస్తారు. ఈరోజు దగ్గరి బంధువుల సహాయం వల్ల మీరు వ్యాపారం కూడా చేస్తారు. ఇది మీకు ఆర్థికంగా కూడా అనుకూలిస్తుంది. యువత వాయువత వారి స్కూల్ ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు. ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు. మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావన జీవితకాల బంధం కావుతుంది. ఇతరుల సహాయం లేకుండా ముఖ్యమైన పనులు చేయగలని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తారు. ఈ రాశికి చెందిన వారు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోండి. పని ఒత్తిడి మిమ్మల్ని మానసిక ఒత్తిడి గురిచేస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి ఒక పెద్ద సోదరు జీ మీరు ఈరోజు జీవిత భాగస్వామితో ఎంతో అద్భుతంగా గడుపుతారు. విజయవంతమైనటువంటి వ్యాపార జీవితం కలిగి ఉన్న సోదరులను దీవెన తీసుకోండి. కుంభరాశి వారు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది. ఈరోజు దగ్గర బంధువుల సహాయం వల్ల మీరు వ్యాపారం బాగా చేస్తారు. ఇది మీకు ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది. కుటుంబంతోనూ స్నేహితులతో సంతోషంగా ఉండే సమయం ఇది. కొత్త రొమాన్స్లు ముద్రించేలాగా ఉన్నాయి. అవి సంతోషకరమైన మూడ్లో ఉంచుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే. షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మానండి. ఈరోజు మీ భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. సంపన్నమైన జీవితం కోసం సాధారణ చర్మవస్త్రాన్ని తీసుకోండి. మీనరాశి వారు, మీ ప్రథమ కోపం మీకు మరింత సమస్యలోకి నెట్టేస్తుంది. మీరు శ్రీమతితో మీరు మీ మిత్రులతో ఎవరైతే అప్పు అడిగి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి. ఈరోజు మీ తెలివితేటలకి పరపతి వాడి ఇంట్లోని సున్నిత సమస్యలు పరిష్కరించాలి. మీ హృదయ స్పందనలు కూడా మీ భాగస్వామి గుండె చప్పులతో సరసమాన వేగంతో ప్రేమ సంగీతాన్ని వినిపిస్తాయి. మీరు ఈ సమయాన్ని అద్భుతంగా గడుపుతారు. వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూలతలు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ మీరు అనుభూతి చెందుతారు. రెడ్ కార్పెట్ లేదా పడకను ఉపయోగించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.